మీడియా రిపోర్టర్లు అప్పుడప్పుడు తమ విధి నిర్వహణలో భాగంగా ధైర్య సాహసాలను ప్రదర్శించాల్సి ఉంటుంది. ప్రాణాలకు సైతం తెగించాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుత డిజిటల్ యుగంలో కొందరు రిపోర్టర్లు అత్యుత్సాహంతో వ్యవహరిస్తూ ఉన్నారు. అనవసర సమయంలో కూడా సాహసాలు చేస్తూ విమర్శలకు గురవుతూ ఉన్నారు. తాజాగా ఓ పాకిస్తాన్ రిపోర్టర్ వరద నీటిలో నిలబడి చేసిన రిపోర్టింగ్ అతడికి ఇబ్బందులు కలిగించింది. పాకిస్తాన్లోని సింధ్ ప్రాంతంలో ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీంతో వరదల కారణంగా వాగులు పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. వంతెనలు కొట్టుకుపోయాయి. రోడ్ల మీద నుంచి నీరు ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడి వరద పరిస్థితిని బయట ప్రపంచానికి తెలియజేయడం కోసం ఓ రిపోర్టర్ అక్కడికి వెళ్లాడు. వరద నీటిలో నిలబడి అతడి రిపోర్టింగ్ చేస్తున్న వీడియోను ఫేస్బుక్ లో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో ఆ రిపోర్టర్ పరిస్థితి చూస్తే ఆశ్చర్యం వేయకమానదు. పీకల్లోతు నీటిలో మునిగిపోయి కూడా అతడు రిపోర్టింగ్ చేస్తూ ఉన్నాడు. అతడు రిపోర్టింగ్ చేస్తున్న సమయంలో వరద నీటి ప్రవాహం చాలా వేగంగా ఉంది. ఆ వరద దాటికి అతడు కొట్టుకుపోయినట్టుగా తెలుస్తోంది. ఈ వీడియో సోషల్ మీడియాలో viral గా మారింది. సదరు జర్నలిస్ట్ పై కొందరు ప్రశంసలు కురిపిస్తూ ఉండగా మరికొందరు మాత్రం విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. రిపోర్టింగ్ చేయడం తప్పేం కాదని, అయితే ప్రాణాలను పణంగా పెట్టి ఇలా చేయాల్సిన అవసరం లేదని కొందరు కామెంట్లు చేశారు.